TSM6 న్యూస్కి స్వాగతం. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా అమీన్పూర్ మండలం బీహెచ్ఈఎల్ మెట్రో యాక్సిస్ ఓం కాలనీల మెయిన్ రోడ్డు చౌరస్తాలో ఈర్ల రాజు ముదిరాజు అమీన్పూర్ బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించుకుంటూ ప్రజలకు కార్యకర్తలకు స్వీట్లు తినిపిస్తూ ఘనంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈర్ల రాజు ముదిరాజు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని తెలియజేస్తూ, అదేవిధంగా ప్రజలు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ మహారాష్ట్ర ప్రజలు భారతీయ జనతా పార్టీకి భారీ విజయాన్ని ప్రజలు కట్టబెట్టారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి ఓటేసి రాష్ట్రంలో అధికారం తీసుకురావడానికి కృతనిశ్చయంతో ఉన్నారని తెలియజేస్తున్నానన్నారు. మన దేశం ప్రపంచ దేశంలో గుర్తింపు పొందాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, సనాతన ధర్మం కాపాడాలన్నా, యువతకు ఉద్యోగాలు రావాలన్నా, రైతులు గౌరవంగా బతకాలన్నా భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అవసరమని తెలియజేస్తున్నాను అని ప్రజలందరూ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు అంజిరెడ్డి ఆంజనేయులు గౌడ్, మండల ఉపాధ్యక్షులు శ్రీహరి శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి తన్నీరు శ్రీకాంత్, బీజేపీ పార్టీ యువమోర్చా అధ్యక్షులు వెంకటేష్, కిసాన్ మోర్చా అధ్యక్షులు వీరాంజనేయులు, మండల సెక్రటరీలు రాజు, శ్రీధర్, కోశాధికారి Rakesh, BJYM general secretary Eerla Likhith, booth అధ్యక్షులు నాగేంద్ర, రంజిత్, బాలరాజ్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय, भारत माता की जय।
जिंदाबाद जिंदाबाद,
बीजेपी जिंदाबाद।
భారతీయ జనతా పార్టీ ఈరోజు మహారాష్ట్రలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఘన విజయం సాధించడం చాలా గర్వకారం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధిని చూసే ప్రజలు చాలా భారీ మెజార్టీతో ఇలా మహారాష్ట్రలో గెలిపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అమీన్పూర్ మండలంలో మా కార్యకర్తల అందరం కలిసి స్వచ్ఛందంగా వచ్చి స్వీట్లు పంచుకొని ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ మాతో కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడం పక్కా అనే ఒక మెసేజ్ కూడా పోవడం జరిగింది. ఎందుకంటే మన దగ్గర ఉన్న ముఖ్యమంత్రి పోయి ఎక్కడైతే ప్రచారం చేసిండో అక్కడ ప్రతి చోట ఓడిపోవడం జరిగింది. అదే ఉదాహరణ. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ కు అవకాశం లేదు అని డిసైడ్ అయిపోయింది. కాబట్టి దేశంలో ఎక్కడ ఎలక్షన్లు జరిగినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారు. కాబట్టి ఎంత మెజార్టీ అంటే 200కు పైచిలుకు సీట్లు ఇచ్చి ఈరోజు మరాఠీ ప్రజలు బీజేపీకి పట్టం కట్టడం చాలా సంతోషకరం. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ముందు కూడా రాబోయే రోజుల్లో కూడా బీజేపీ ఇదే విధంగా ప్రతి రాష్ట్రంలో జెండా ఎగరవేస్తారని మేము ఆశాభావంతో ఉన్నాం. ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ప్రజలకు కూడా దీనికి స్పందిస్తూ భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని తెలియజేస్తున్నాం. ఈరోజు అందులో భాగంగానే ఇక్కడ ఉండి స్వీట్లు పంచుకొని ఉత్సాహంగా మేము అందరకు ఇంకొంచెం ఉత్సాహం పెరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మన పక్క రాష్ట్రమే మహారాష్ట్ర కాబట్టి రేపు స్థానిక సంస్థలలో కూడా ఖచ్చితంగా బీజేపీ ప్రతి చోట్ల సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు కూడా గెలిపించుకొని రాబోయే రోజుల్లో 2028లో ఖచ్చితంగా తెలంగాణలో అధికారం వచ్చే విధంగా మేమందరం కూడా కష్టపడి పనిచేసి భారతీయ జనతా పార్టీకి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
బీజేపీ.
చాలా సంతోషకరంగా ఉన్నది. పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి మా మండలం నుంచి కృతజ్ఞతలు. బీజేపీ ఈరోజు మహారాష్ట్రలో గెలిచినందుకు పక్కకున్న మన తెలంగాణ రాష్ట్రంలో కూడా దీని ప్రభావం ఉంటుంది. స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా ఈ ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నాకు ఈ సమయం ఇచ్చినందుకు మండల పార్టీకి నా కృతజ్ఞతలు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.